హుస్నాబాద్ నియోజకవర్గంలో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కోహెడ మండలం శనిగరం చెరువును పరిశీలించి చెరువులో గంగమ్మకి పసుపు, కుంకుమ, పూలు వేసి పూజలు చేశారు. గ్రామంలో ఉన్న సమస్యలను మంత్రి దృష్టికి తీసుకొచ్చారు గ్రామస్తులు. గుట్ట నుండి వరద నీరు గ్రామంలోకి, హాస్టల్లోకి వస్తుందని గ్రామస్తులు తెలిపారు. గుట్ట నుండి వచ్చే నీటిని ప్రొక్లైన్ల ద్వారా, డ్రైన్స్ సిస్టమ్ ద్వారా పంపించాలని అధికారులను ఆదేశించారు మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం బీసీ హాస్టల్ని సందర్శించారు. వారికి అందుతున్న ఆహారం, వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ పర్యటనలో కోహెడ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మంద ధర్మయ్య, ఇతర కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
స్నానం చేస్తాం.
మిషన్ ఏం కావాలి మీకు? 50 పోతే బోర్ కావాలా? ఏం కావాలి?
మాకు బోర్ కావాలి సార్.
ఇంకా
ఈ బాత్రూమ్లు సరిగా చేయాలి. బాత్రూమ్లు కావాలి, నీళ్ళు కావాలి.
మీ వాటర్ ఎవరు? మీ వాటర్ పోల్ షిఫ్ట్ చేపియండి. లేదు రోడ్డు పని ఆగింది మీ కొరకు, ఊర్లో రోడ్డు పని ఆగింది. ఏమైనా రోడ్ అంటే పోల్ షిఫ్ట్ అంటారు, పోల్ షిఫ్ట్ ఏమైందంటే రోడ్డుగా. ఇవన్నీ ఇష్యూ.
అదే మరి అదే చెప్పు సార్, ఇది మహాలింగం సార్, బాగా డౌన్లో అయిపోయింది.
ఏది నువ్వు నలుగురు పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఆ.
50 మంది ఉన్నారా? బాగానే ఉన్నారా పిల్లలు? మరి ఎంత దూరం పడి వీడికి?
అడ్డం పడుతుంది ప్రస్తుతం. ఏం కాదు, ఇది లోతు ఏం లేదు ఇప్పుడు. ఇది లోతు లేదు, లేదు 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 లేదు. మొన్న మట్టి పోసింది ఇక్కడ. పోయినసారి వర్క్ చేసినట్టు మట్టి పోసి.
అదంతా ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. మొత్తం అర్ధం మొత్తం ఇళ్ళకు నీళ్ళే వచ్చినాయి. మేము ఒకటి కలిసి నడవనే రాదు.
కాదు నంది నంది అంటే ఎందుకు ఎందుకు గెలవాలనుకుంటున్నావు? ఎందుకు గెలవాలనుకుంటున్నావు?
కనబడంటే మరి మా ఇల్లు అట్లనే ఉంటాయి సార్, జర చూడాల.
ఇల్లు శాంక్షన్ కానీ అడుగు, ఎవరన్నా అడుగు.
శనిగ్రామంలో ఉన్నా.
ఏ కొత్త.